విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు.
బ్రాహ్మణులు.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములు.
సరే, అందరు దండం పెట్టుకోండి, పోయేసానికి వచ్చింది. ఇప్పుడు పాడబోయే భజన భక్తి గీతం విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట అనే పాట ఇప్పుడు పాడబోతున్నారు శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి. మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ.
శ్రీ విఘ్నరాజా సురతేజిత భానుతేజ, నీ నామగానంబు సదా మది పాడువేళ, ఆనందవందితములు అంతరించు శ్రీ గౌరీపుత్ర నీ స్తోత్రం సిరులు గూర్చే. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మటే బొమ్మలంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
మిద్దులున్నయని మేడలున్నయని మురువబోకు మనసా, నువ్వు మురువబోకు మనసా, గా ఇచ్చిన దేవుడు తీసుకుపోంగా మిద్దులు రావెంట, నీకు మేడలు రావెంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
కొడుకులున్నరని బిడ్డలున్నరని మురవబోకు మనసా, నువ్వు మురవబోకు మనసా, గా ఇచ్చిన దేవుడు తీసుకుపోంగా కొడుకులు రారెంట, నీకు బిడ్డలు రారెంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
నీ తప్పులు చూసే దేవుడు లేడని ఎగిరి పడకే మనసా, నువ్వు ఎగిరి పడకే మనసా, నువ్వు సిక్కులోనే పడే రోజు ఉందని తెలుసుకోవే మనసా, నువ్వు తెలుసుకోవే మనసా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
నువ్వు ఉన్నదని చందమున్నదని మురిసిపోకు మనసా, నువ్వు మురిసిపోకే మనసా. అందము బంధము కొన్ని నాళ్ళని తెలుసుకోవే మనసా, నువ్వు తెలుసుకోవే మనసా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్న తమ్ములంట, శివ శివ అన్న తమ్ములంట. వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
కర్మ వల్లనే మానవ జన్మని తెలుసుకోవే మనసా, నువ్వు తెలుసుకోవే మనసా. చేసిన పాపము చేసిన పుణ్యము వచ్చును నీ వెంట మనసా, వచ్చును నీ వెంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్న తమ్ములంట, శివ శివ అన్న తమ్ములంట. వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
భూములున్నయని జాగలున్నయని మురవబోకు మనసా, నువ్వు మురవబోకు మనసా. బ్రహ్మ చేతిలో ఆకు చినిగితే శూన్యమని తెలుసా మనసా, శూన్యమని తెలుసా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్న తమ్ములంట, శివ శివ అన్న తమ్ములంట. వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
ఆస్తులన్నీ నీ సొంతమంటూ నువ్వు ఎగిసి పడకే మనసా, నువ్వు ఎగిసి పడకే మనసా. శాశ్వతమన్నది ఏది లేదని గమనించవే మనసా, నువ్వు గమనించవే మనసా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్న తమ్ములంట, శివ శివ అన్న తమ్ములంట. వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
జననం మరణం మధ్యన ఉంది జీవిత పోరాటం మనసా, జీవిత పోరాటం. మూడు నాళ్ళ ఈ ముచ్చట కోసం ఎందుకు ఆరాటం మనసా, ఎందుకు ఆరాటం.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్న తమ్ములంట, శివ శివ అన్న తమ్ములంట. వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
జీవం దేహం ఇచ్చిన వాడే తీసుకెళ్ళునంట మనసా, తీసుకెళ్ళునంట. నీకు నచ్చినదేది తోడు రాదని తెలుసుకోవే మనసా, నువ్వు తెలుసుకోవే మనసా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్న తమ్ములంట, శివ శివ అన్న తమ్ములంట. వారి మహిమతో పుట్టిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
మాయ బొమ్మలంట మనము మట్టి బొమ్మలంట.
మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. జై ఇందిరారమణ గోవిందో హరి.